ఇలా కవిత అరెస్ట్ అయిందమ్మా. సిటీలో ఇంత స్ట్రాంగ్ అందరు ఎమ్మెల్యేలు గెలిచింది కదా, ఒక ఎమ్మెల్యే పోయిండమ్మా అక్కడ స్పాట్కు.
అవును.
నిన్న ధర్నాలు చేయమన్నారు, ఒక ఎమ్మెల్యే చేసిండమ్మా సిటీలో? ఒక్క పేరు చెప్పండి నాకు, సింగిల్ నేమ్.
చేయలేదు.
ఇక పరిస్థితి ఏముంటుందమ్మా మేరకు?
హ్మ్.
అవుట్. వచ్చే ఎన్నికల వరకు స్థానిక సంస్థల జీరో అయిపోతుంది.
హ్మ్.
సింబల్ 119 టికెట్ కారు గుర్తు, కారు పంచర్ కాదు, కారు గుర్తు. బీఫాములకు నువ్వు 119 ఎట్లయితే బీఎస్పీ ఢిల్లీలో ఉండేస్తుందో, రిపబ్లికన్ సింహం పార్టీ ఇస్తుంది కదా, రిపబ్లికన్ పార్టీ బీఫామ్లు ఏదైతుంది ఇక్కడ వాళ్ళని ప్రెసిడెంట్ చేస్తే అమ్ముకోవాలి ఉట్టిగానే. ఓ 100కు 200కు 1000 రూపాయలకు అమ్మే పరిస్థితి వస్తుంది. బీఫాములు తీసుకునే పరిస్థితి ఉంటుంది. పార్టీ నడపలేడు,
హ్మ్.
ఎవరు ఉండరు నీ దగ్గర. ఎంపీలో ఒకటి రాకపోయినాక ఆప్కా సర్కార్ కిసాన్ అంటివి, దేశమంతా పార్టీ పెడుతుంది, బీఆర్ఎస్ చేస్తుంది. కవిత మేము భారతీయ జాగృతి సమితి అట,
అవును.
ఆమె దేశంలో పోరాడుతుందట. ఓ తల్లి నీ అమ్మ. ఈరోజు బీసీ పూలే పెట్టానట, 10 ఏళ్ళు ఏం బికినావు? మహిళ అట, మహిళ నీకు మహిళా మంత్రి ఉన్నారా అమ్మ? మొదటి క్యాబినెట్లో కూడా ఎప్పుడైనా మంత్రి 2 ఏళ్ళ తర్వాత ఎవరు అది?
లేరు. అవును.
ఆయారాం గాయారాములు, సబితమ్మ అవును, ఆమె పేరింది రాథోడు.
హ్మ్. హ్మ్.
నీ పార్టీలో ఎవరు లేరు లేడీస్. ఎమ్మెల్సీలు ఎన్ని ఇచ్చినావమ్మా? రాజ్యసభలో ఎన్ని ఎమ్మెల్సీలమ్మా? ఏళ్ళలో ఒక రాజ్యసభ ఇచ్చినావా లేడీకి? అడిగినావా ఎప్పుడన్నా? సిగ్గుందా నీకు?